సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నేను నా రచనలు శీర్షికన నేను కొన్ని కథల్ని కాకమ్మ గువ్వమ్మ కథలు అనే పేరుతో కథల సంపుటి కథలు మీకు వినిపించబోతున్నాను. శ్రోతలకు ఒక మనవండి. ఇందులోని కథలు కేవలం కల్పితాలు. ఇందులోని పాత్రలు పాత్రధారులు అన్నీ కల్పితాలే. ఇది ఎవరి జీవితానికైనా దగ్గరగా ఉంటే దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. ఇది కేవలం నా ఊహలోంచి వచ్చింది మాత్రమే అని శ్రోతలు సహృదయంతో అర్థం చేసుకోగలరు. నేను రాసిన ఈ కథానిక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను, సలహాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. మీరు రాసే ఒక్క కామెంట్ వల్ల నేను మరిన్ని కథలను రాసే అవకాశం మీరు కల్పిస్తారు. అందుకని తప్పకుండా మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి నేను రాసిన తొలి కథానిక అంతా మన మంచికే. వినండి. అంతా మన మంచికే. చచ, ఏం మనుషులో ఏందో, వీళ్ళకి రెండు నాలుకలుంటాయి. అయ్యో పాపం అనేది వీళ్ళే, బాగా అయ్యింది అనేది వీళ్ళే. వాళ్ళు అనుకున్నవన్నీ పక్క వాళ్ళకు కూడా ఉండాలి, లేకపోతే కాకుల్లాగా పొడుస్తారు. ఒక గొర్రె యా బావిలోకి దుంకితే మిగతా గొర్రెలు కూడా అదే బావిలోకే దుంకాల. పొరపాటున ఏ గొర్రె అయినా దుంకకపోతే అది దుంకేదాకా మ్యా మ్యా అని అరుస్తానే ఉంటాయి కావచ్చు. నాకు తెలియక అడుగుతాను, వాళ్ళకి ఏందుంటే మనకి అదే ఉండాలా ఏంది? వాళ్ళకు ఉద్యోగాలు ఉంటే ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళు, పిల్లలుంటే పిల్లలు. రేపు పొద్దున ఎవరైనా చస్తుంటే కూడా అయ్యో మేము చస్తాండాము, మీరు ఇంకా సావట్లేదా అని అడిగేట్టుండారు వీళ్ళ దుంపలు తెగ. అయినా ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేయాలా, పెళ్ళిళ్ళు చేసుకోవాలా, పిల్లలు ఉండాలా అని యాడైనా రూల్ ఉందా ఏంది? మధ్యాహ్నం అన్నం తిన్నాక రెండుసేపు పనుకుందాం అనుకుంటా అంటే మా పక్కింటి టైం వచ్చింది. ఏం చేస్తున్నావమ్మాయి అని అంటూ, రా పెద్దమ్మ కూర్చో, నీ కాల్ ఆఫీసు పోయిందా లేదా వర్క్ ఫ్రమ్ హోమా అని అడిగిన. పోయిందమ్మా, అందుకేగా ఇప్పటి వరకు పనే తెవల్లేదు, ఇప్పుడే భోంచేసి నిన్ను పలకరిద్దామని ఇటొచ్చాను. పోనీలే పెద్దమ్మ, నీ కోడలు బాగా సంపాదిస్తుందిగా అన్నాను నేను. ఆ ఎంత సంపాదిస్తే ఏముందిలే, ఇట్లున్న పుల్ల అట్లా పెట్టదు, కాఫీ కూడా నేనే కలిపివ్వాలి, ఇంకాసేపు అయితే పిల్లలు వస్తారు, ఆ తర్వాత పడుకోవటానికి కూడా వీలు కాదు, ఏమిటో ప్రాణానికి సుఖమే లేకుండా పోయింది అంటూ నిట్టూర్చింది. అవునమ్మాయి, నువ్వే ఉద్యోగం చేయట్లేదేంటి అని అడిగింది.
ఆ ఏం ఉద్యోగాలే పెద్దమ్మ, నాకు చెయ్యాలని లేదు, నా మగుడు సంపాదించేది నాకు సరిపోతుంది అన్నాను నేను. అవునులే, పిల్ల పీచా ఏం ఖర్చులుంటాయి అంది వ్యంగ్యంగా. నాకు తిక్కరేగిండది. నిజమే పెద్దమ్మ, నీ కోడలంటే ఉద్యోగం చేస్తుంది, అందులో పిల్లలుండారు కాబట్టి నువ్వు సచ్చినట్లు ఈడే పడుండాల, వీళ్ళందరికీ సాకరీ చెయ్యాల. నాకైతే ఉద్యోగం లేదు, పిల్లలు కూడా లేరు కదా, ఏం పనుండదు, హాయిగా ఇంటి పని చేసుకున్నావా పనుకున్నావా, ఇంతే నా పని, నాకేమీ సీకు సింత లేదు అన్నాను నేను నవ్వుతూ. ఆయమ్మ నా మాటలకి విస్తుపోయిండది. వెంటనే మాట మారుస్తా, మీ అమ్మగారు నాన్నగారు రాలేదా అని అడిగింది. వాళ్ళ ఇంటికి వస్తారు ఈ సిటీకి, హాయిగా పల్లెలో సంతోషంగా ఉండారు. అయినా వీటికొచ్చి సాకరీ చేయడానికి వాళ్ళకేం కర్మ పట్టిండదా, నాకేం ఉద్యోగమా పిల్లల్లా అన్నాను నేను. ఆయమ్మ ముఖం మార్చుకొని, వస్తానమ్మా పిల్లలు వచ్చే టైం అయింది అని లేచింది. ఏమనుకోవద్దు పెద్దమ్మ, నాకు ముక్కు సూటిగా మాట్లాడమే వచ్చు. మాది రాయలసీమ కదా, మాకు తేనె పలుకులు పలకడం చేత కాదు. మా మాట కరుగ్గానే ఉంటుంది కానీ మనసులో ఏముండదు అన్నాను నేను. అంతేలేమ్మా, అలాగే ఉండాలి అంది ఆయమ్మ. ఇంతసేపు నాకు ఉద్యోగం లేదని పిల్లలు లేరని ఎత్తి పొడిసింది అమ్మ. కోడలు ఉద్యోగం చేస్తా అన్నా కూడా సంతృప్తే లేదు. ఎప్పుడు పక్కింటోళ్ళతోనో పొరుగింటోళ్ళతోనో కోడలు ఇంట్లో పని చేయట్లేదని కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఎక్కడైనా పేరెంటానికో ఏ ఫంక్షన్కో పోతే చాలు, అయ్యో నీకు ఉద్యోగం లేదా, పిల్లలు లేరా అని తెగ బాధపడిపోతారు. మా పిన్నమ్మ కూడా ఇంట్లో ఇట్లా ఎత్తి పొడుస్తూ ఉంటుంది. ఆ అమ్మకి ఇద్దరు ఆడపిల్లలే, ఇద్దరు ఉద్యోగాలు చేస్తాంటారులే, అదేందే నువ్వు ఒక్కటే ఉద్యోగం చేయండి మన ఇంట్లో అంటది. ఇప్పుడేంది ఉద్యోగం చేయకపోతే ఆకాశం ఇరిగి మీద పడిపోతుందా? నాకు అబ్బితే చేస్తాను, లేదంటే లేదు. నాకు లేని బాధ వీళ్ళందరికీ ఏందో నాకు అర్థం కాదు. వీళ్ళందరి బాధ నాకు లేదని కాదు, నేను ఏడ్చట్లేదని. నాకు ఉద్యోగం లేదు, పిల్లలు లేరని ఏడుస్తూ ఉంటే అప్పుడు వీళ్ళకి సంతోషంగా ఉంటుంది, వీళ్ళకి కడుపు నిండుతుంది. అయినా సీటికి మాటికి ఏడ్చడము ఓ అని తెగ బాధపడిపోవడమో నాకు అస్సలు నచ్చదు. పిల్లలు లేకపోతే మనుషులు కాదా ఏంది? అయినా పిల్లల్ని కనాలని మాకు మాత్రం ఉండదా? నాకు తెలియక అడుగుతాను. కానప్పుడు ఏం చేస్తాము? అదేమన్నా ప్రింటింగ్ మిషనా అచ్చేసి బయటకి ఇడిసేదానికి? అయినా ఉద్యోగాలు చేసేవాళ్ళు పిల్లలు ఉండేవాళ్ళు చాలా సుఖంగా ఉంటారా ఏంది?
సంపాదన ఎంతున్నా సాలదు. నెలాఖరుకు వచ్చేసరికి కారు ఈఎంఐలో, ఇంటి లోన్లు, పర్సనల్ లోన్లు అని అప్పులు చేసుకుంటా బతుకుతాండారు. పైగా ఇంటి పని బయట పని రెండు చేయలేక ఎంత ఇబ్బంది పడిపోతాండారో నేను చూస్తానే ఉండా కదా. నాకు ఆ సంపాదన వద్దు, ఆ టెన్షన్ వద్దు. ఇక పిల్లల సంగతి అంటారా, మా పక్కింటాయమ్మ ఇంతసేపు తెగ బాధపడింది కదా. ఆయమ్మ కూతురు ఇంట్లోంచి లేసిపోయి ఏకంగా వేరే మతం మార్చుకొని మరీ పెళ్లి చేసుకుండాదిలే. తల్లిని తండ్రిని కూడా పెళ్ళికి పిలువలేదు. పాప మా పెద్దమ్మ కుల్లి కుల్లి ఏడిసిండాది. మా దూర బంధువు ఒక ఆయన అప్పు చేసి మరీ కొడుకును అమెరికా పంపించుండాడు. పోయి 3 ఏండ్లయిండది. పాప మా యప్ప మంచాన పడి కొడుకుని కలవరిస్తానే చచ్చిపోయిండాడు. సావు కూడా రాలేదు ఆ కొడుకు. ఏమంటే బిజీ అంట, టైం లేదంట, ఫ్లైట్లు దొరకలేదంట, ఇట్లా కారణాలు చెప్తా ఉంటారులే. వాళ్ళ నాయన శవాన్ని కూడా వీడియో కాల్లోనే చూసిండాడు పుణ్యాత్ముడు. వీళ్ళేం పిల్లలు అంట. అట్లాంటి పిల్లలు ఉంటే ఏంది, లేకుంటే ఏంది? జీవితం అంతా వాళ్ళ కోసమే అంకితం చేసి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి పెంచితే వాళ్ళు మనల్ని చూస్తారన్న గ్యారంటీ లేదు. పిల్లల్ని కనకూడదనేది నా ఉద్దేశం కాదు. లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, ఎందుకంత బాధపడాలా అని. ఆ పిల్లలు పెద్దోళ్ళై మనల్ని బాధ పెట్టే కంటే ఆ బాధ పడకూడదనే పిల్లల్ని లేదేమో దేవుడు అనుకోవాలా. ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవాలా. ఉన్నదానితో సంతృప్తి పడాలా, అదే జీవితము. అంతేగాని పిల్లలు లేరని ఏడ్చుకుంటా కూర్చుంటే పైనుండి ఊడి పడతారా ఏంది? అయినా నాకు నోరుంది కాబట్టి బతికిపోతాండా గాని, లేకపోతే వీళ్ళు నన్ను బతికిచ్చేవాళ్ళ? నా నోటికి జడిసి ఊరికే అవుతారు కానీ, లేకపోతే పిల్లలు లేరని కాకుల్లాగా పొడుచుకు తినేవాళ్ళు. దానికి మా తాత నా చిన్నప్పటి నుండి చెప్తాండే, ఈ కాకుల మధ్య బతకాలంటే నోరన్నా ఉండాలా లేదా లౌక్యమన్నా ఉండాలా అని. ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవాలని మా తాత ఎప్పుడు చెప్తా ఉంటాడు. ఈ పక్కింటోళ్ళు పొరుగింటోళ్ళనైతే నోరు మూపించవచ్చు కానీ ఇంట్లో వాళ్ళని ఏమంటాం చెప్పండి. ఊరికి పోతే మా అత్త ఆడబిడ్డ శోకాలు పెడతా రాగాలు తీస్తారు పిల్లలు లేరని. ఏంది పాప ఆ మునెప్ప కూతురు అది నీకంటే ఎంత చిన్నది, పెళ్ళై 4 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఆ పాప నిండు మనిషి. మీకేమో పెండ్లై 10 ఏండ్లు అయిండది, అయినా పిల్లలు ఎత్తుకునే రాత మాత్రం లేదు అంట పాడి పాడి ఏడుస్తుంది. కనిపించిన దేవుళ్ళ కల్లా మొక్కుతుంది. గుళ్ళ చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి ప్రాణం విసిగిపోయిండది. పోనీ ఎవరినైనా పెంచుకుందామా అంటే మా అత్త గుడ్లురుమి నన్ను మింగేసేలాగా చూస్తుంది. ఏం కులమో ఏం గుణమో, ఎవరిని పడితే వాళ్ళని పెంచుకుంటామా అంటుంది.
అవును మరి, మంది పెద్ద కృష్ణదేవరాయల వంశం కదా, మన వంశంలో అంతా మంచోళ్ళే ఉంటారు, ఎవ్వరు యా తప్పు చేయరు. మన వాళ్ళైతే అంతా మంచోళ్ళే, బయట వాళ్ళైతే అంతా చెడ్డోళ్ళే అన్నాను నేను. మా అత్త నా పక్క కొర కొర చూసింది. నీకేం తెలుసులే నా బాధ, అట్లా ఊర్లోకి పోయి చూడు, కనిపించినప్పుడల్లా ఏమ్మా నీ కొడుక్కి పిల్లలు లేరా అంటా ఉంటే, నీ కోడలు గొడ్రాలేమో అని అంటా ఉంటే నా తలతో కొట్టేసినట్టుండాది. పిల్ల పీసు లేకుండా ఈ వంశం అంతరించిపోతా అంటే నేనెట్లా ఉండేది అంది. నేను పగలబడి నవ్వినాను. ఏందే పిచ్చిగాని పట్టిండదా ఏమి అని అనింది మా అత్త. లేకపోతే ఏందత్త, వంశమో వంశమో అంటావు, మీ ముత్తాతల కాలం నుంచి మీ వంశం ఇట్లే కొనసాగుతాండదా? ఒకవేళ పిల్లలు పుట్టుకున్నట్లే చచ్చిపోయినారనుకో అప్పుడు ఎట్లా కొనసాగుతుంది వంశము? పిల్లలు పుట్టి చచ్చిపోయినారనుకో అప్పుడు వంశం ఏమవుతుంది? మనదేమి రాజవంశం కాదు కదా, మన వారసులు లేకపోతే పక్క రాజ్యము మన మీద దండెత్తి వస్తుంది అనేదానికి. మనం రాజులము కాదు, మనకు రాజ్యము లేదు, ఇంకెందుకు బాధ అన్నాను నేను. నీకెందుకుంటుంది బాధ, పోయిన జన్మలో ఎన్నో పాపాలు చేసుంటావు, అందుకే దేవుడు నీకు పిల్లల్ని లేదు అంది మా అత్త. అవునా, సరే అట్లాగే అనుకుందాంలే. మరి మీ బంధువుల ఇంట్లో ఫంక్షన్కి పోయింటాం కదా మనము మొన్న, నీ చెల్లెలు కొడుకు తాగొచ్చి పెళ్ళాన్ని గొడ్డును కొట్టినట్లు కొడతా ఉంటే ఆ పొద్దు వాళ్ళమ్మ ఏమనిండదో వినపడలేదా? పోయిన జన్మలో ఎన్నో పాపాలు చేసిండాను, అందుకే నా కడుపును చెడబుట్టినవరా నువ్వు. నువ్వు పుట్టకుండా ఉంటే ఎంతో బాగుండేది, పుట్టిన నువ్వు అప్పుడే చచ్చిపోయి ఉంటే ఇంకా బాగుండేది అని శోకాలు పెట్టలేదా, మర్చిపోయిండావా అన్నాను నేను కోపంగా. మా అత్త మొహము పాలిపోయిండాది. సరే నీ బాధ నేను చూడలేకుండా ఉన్నాను కానీ నన్ను ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు అని అడిగినాను మా అత్తని. మా అత్త కాస్త భయంగా, మన వంశము నిర్వంశం కాకూడదంటే నీ మొగుడికి రెండో పెళ్లి చేయటానికి నువ్వు ఒప్పుకోవాలా అంది. నేను సూటిగా చూస్తా సరే అన్నాను. మా అత్త ముఖము సంతోషంతో చాటంత చేసుకుని, నాకు తెలిసే నువ్వు ఒప్పుకుంటావని, నీ మాట మాత్రమే కరకు, నీ మనసు ఎన్నపూస, అయినా నువ్వేం బాధపడమాకు, నీకెట్లాంటి అన్యాయం జరగదు, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాము అనంట బయటికి వెళ్ళిపోయింది. నేను మా అత్తని ఆపి, ఎక్కడికి పోతాండావు అన్నాను. ఇంకెక్కడికే, పెళ్లి కూతురిని ఎతికేదానికి అంది. ఎందుకు అని అడిగిండాను. మా అత్త అయోమయంగా చూసిండాది నా పక్క. నువ్వే కదే నీ మొగుడికి రెండో పెళ్లి చేస్తానంటే ఒప్పుకుండావు అంది. నీకు కావాల్సిండేది పిల్లోళ్ళే కదా, పిల్లోళ్ళు కావాలంటే రెండో పెళ్లి చేయాల్సింది నీ కొడుక్కి కాదు నీ కోళ్ళకి అని అనిండాను నేను.
అర్థం కానట్టు చూసింది ఆయమ్మ. లోపము నీ కొడుకులో ఉన్నప్పుడు నువ్వు 10 పెళ్ళిళ్ళు చేసిన పిల్లలు గారు, నువ్వు చూడాల్సిండేది పెళ్లి కూతురిని కాదు పెళ్లి కొడుకుని. పోయి మంచి సంబంధం వెతికి నాకు ఇంకొకటితో పెళ్లి చెయ్యి. ఆ మునెప్పు కూతురులాగా నేను సంవత్సరం తిరక్క ముందే పిల్లాన్ని ఎత్తుకుంటాను. రెండో పెళ్లి చేసుకున్నంత మాత్రాన నీ కొడుక్కి ఆ లోటు చేయను, నువ్వేం బాధపడమాకు అని అన్నాను నేను వ్యంగ్యంగా. మా అత్త నోరు పడిపోయిండది, ముఖం వెలవెలా పోయింది. నీకు కొడుకు కోడలు కావాలనా లేదా వంశాన్ని నిలబెట్టే పిల్లలు కావాలనా నువ్వే తెలుసుకో. కొడుకు కోడలు కావాలంటే పిల్లల మాట మర్చిపో. కాళ్ళంటే నువ్వెవరినైనా తీసుకొనిరా పెంచుకుందాము. లేదు నాకు వంశోద్ధారకుడే కావాలంటివనుకో, నాకు రెండో పెళ్లి చెయ్యి, అంతా నీ ఇష్టమే అని అనిండాను నేను. మా అత్త ముఖము పాలిపోయిండది, అక్కడ ఉండలేనట్టుగా బయటికి వెళ్ళిపోయింది. మా అత్త మరుక్కి పోగానే నా మొగుడు అర్థం కానట్లా చూస్తా, అదేందే ప్రాబ్లం నీకైతే నాకని చెప్తాండవు అన్నాడు. నేను కోపంగా చూస్తా, పో పోయి మీ అమ్మకే నా పెళ్ళాం గొడ్రాలు దానికి పిల్లలు గారని చెప్పు, పద్దన్నే నీకు రెండో పెళ్లి చేస్తుంది. అప్పుడు నేను సూసైడ్ లెటర్ రాసి దాంట్లో నీ పేరు, మీ అమ్మ పేరు, మీ బంధువుల పేర్లు, ఇద్దో ఇప్పటిదాకా ఊర్లో రోజు అత్త తలకాయ తింటాండారే పిల్లల్లో పిల్లల్లోనే వాళ్ళందరి పేర్లు రాసి పోలీస్ స్టేషన్కి ఒకటి, హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఒకటి, కోర్టుకు ఒకటి పంపించి చచ్చిపోతాను నేను అని అనిండాను కోపంగా. నా మొగుడు ఉలిక్కిపడి చూసి, అదేందే అంత మాట అంటావు, మా అమ్మ అంటే మాత్రం నేను రెండో పెళ్లి చేసుకుంటానా ఏంది అన్నాడు నొచ్చుకుంటా. మరి లేకపోతే ఏం చేయాలా, నీకు మీ అమ్మ సంతోషంగా ఉండేది కావాలా వద్దా అని అడిగిండాను నేను. కావాలన్నాడు. అయితే నువ్వు విషయం గురించి మర్చిపో, నేను చూసుకుంటా అన్నాను నేను. మన్నాడు పద్దన్నే పొయ్యికాడ ఉగ్గాని బజ్జీ చేస్తా అంటే మా అత్త నా దగ్గరకు వచ్చింది బాధపడతా. పోనీలేయే, మనకు ఆ పిల్లలు వద్దు, ఆ జంజాటము వద్దు, నువ్వు అన్నట్లు మనదేమి రాజవంశం కాదు కదా బాధపడేదానికి, మీరిద్దరు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అని అనిండాది. ఆ రోజు నుంచి మా అత్త నన్నెంతో అభిమానంగా చూసింది. నేను ఎంత సంతోషంగా ఉండనో. నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది కానీ దాన్ని మాట్లాడించే బుర్రకుండాల బుద్ధి. మా తాత అన్నట్లు ఈ దిక్కుమాలిన లోకంలో కాకులు పొడవకూడదంటే నోరైనా ఉండల్లా లేదా లౌక్యమైనా ఉండల్లా, అప్పుడే బతికేదానికైతుంది. పిల్లలు లేకపోవడం అనేది పాపమో శాపమో కాదు కదా, అది కేవలము ఒక ఆరోగ్య సమస్య అంతే. సాధ్యమైతే పరిష్కరించుకోవాలా, లేదంటే ఇదే మంచిదనుకోవాలా. జీవితము ఎప్పుడు ప్రవాహంలాగా ముందుకు సాగాలి కానీ పిల్లలు లేరని, పెళ్లి కాలేదని, ఉద్యోగం లేదని యా కారణాలతోనూ ఆగిపోకూడదు.
అయినా మనిషి అన్నాక యా లోపము లేకుండా ఉంటుందా ఏంది? చేతనైతే ఒకరి జీవితాన్ని నిలబెట్టాలి కానీ ఒకరి కొంప కూల్చకూడదు. ఒకరిని వేలెత్తి నీకు ఈ లోపం ఉంది అని చెప్పే ముందు మనకు అన్నీ ఉండాయా అని చూసుకోవాలా. మనుషులేమి కంప్యూటర్లో రోబోట్లో కాదు కదా, అన్నీ ఒకే కొలతలతో ఒకే లక్షణాలతో డిజైన్ చేయటానికి. ఇంపర్ఫెక్ట్గా ఉండటమే పర్ఫెక్ట్ అంటే. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాయి అంటే వాడిని మనిషి అనరు, రోబోటో కంప్యూటర్ అనో అంటారు. అయినా కంప్యూటర్లు రోబోట్లు కూడా అప్పుడప్పుడు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మొరాయిస్తాయి కదా. అలాంటప్పుడు మనిషి మాత్రము యా లోపం లేకుండా ఎట్లా పుడతాడు? జీవితం అంటే పెళ్ళి పిల్లలు మాత్రమే కాదు, ఉండే ప్రతి క్షణము సంతోషంగా జీవించడము. ఉన్నదానితో సంతృప్తి చెంది ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవాలా. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాల్ని సలహాలని, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా పర్వాలేదండి, తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. దీనివల్ల నేను మరిన్ని మంచి కథలు రాసే అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారు. మరిన్ని మంచి కథలతో తప్పకుండా మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.